జాతీయ జెండాపై ఉన్న అశోక చక్రంలోని ఇరవై నాలుగు ఆకులకు అర్థం తెలుసుకుందాం. అశోక చక్రంలోని ఇరవై నాలుగు ఆకులు బోధించే భావాలు. ఒకటి, పవిత్రంగా ఉండటం. అతి సాధారణంగా సద్వర్తనతో జీవితాన్ని గడపటం. రెండు, ఆరోగ్యం, శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా దృఢంగా ఉండటం. మూడు, శాంతి, దేశంలోని ప్రతి పౌరుడితో శాంతి సామరస్యంతో మెలగటం. నాలుగు, త్యాగం, దేశం కోసం సమాజం కోసం ఎలాంటి త్యాగానికైనా సిద్ధంగా ఉండటం. ఐదు, నైతికత, వ్యక్తిగత వృత్తిగత జీవితంలో ఉన్నత విలువలతో ఉండటం. సేవాభావం, దేశం కోసం సమాజం కోసం సేవ చేయటానికి సర్వసిద్ధంగా ఉండటం. ఏడు, క్షమాగుణం, మనుషుల పట్ల జీవుల పట్ల అంచలంచలమైన క్షమాగుణం కలిగి ఉండటం. ఎనిమిది, ప్రేమ, దేశం పట్ల దేవుడి దృష్టిలోని ప్రతి జీవి పట్ల ప్రేమ కలిగి ఉండటం. తొమ్మిది, స్నేహభావం, పౌరులందరితో సౌహృద్భావ సంబంధం. పది, సౌభ్రాతృత్వం, దేశ పౌరులందరితో సోదరభావంతో మెలగటం. పదకొండు, నిర్మాణం, దేశ ఐక్యత సమగ్రతను బలోపేతం చేయటం. పన్నెండు, సంక్షేమం, సమాజానికి దేశానికి మేలు చేసే కార్యక్రమాల్లో పాల్గొనటం. పదమూడు, శ్రేయస్సు, దేశానికి ఆనందం సంపదతో కూడిన అన్ని రకాల అభివృద్ధిని సమకూర్చడం కోసం పాటుపడటం. పద్నాలుగు, పరిశ్రమ, పారిశ్రామిక పురోగతికి సహాయపడటం. పదిహేను, భద్రత, దేశ రక్షణ కోసం సదా సర్వసన్నద్ధంగా ఉండటం. పదహారు, జ్ఞానం, వాస్తవాలకు సంబంధించి అవగాహన కలిగి ఉండటం, పుకార్లను నమ్మకపోవటం. పదిహేడు, సమానత్వం, సమానత్వ ప్రాతిపదికన సమాజ నిర్మాణానికి కృషి చేయటం. పద్దెనిమిది, ఆర్థిక పరిజ్ఞానం, డబ్బును ఉత్తమంగా వినియోగించే తెలివి నేర్పు కలిగి ఉండటం. పంతొమ్మిది, విధానం, దేశం నిర్మించిన విధానంపై విశ్వాసం కలిగి ఉండటం. ఇరవై, న్యాయం, అందరికీ న్యాయం గురించి కృషి చేయటం. ఇరవై ఒకటి, సహకారం, పరస్పరం కలిసిమెలిసి పనిచేయటం. ఇరవై రెండు, విధులు, ప్రతి ఒక్కరూ తమ విధులను నిజాయితీగా నిర్వర్తించటం. ఇరవై మూడు, హక్కులు, ప్రతి పౌరుడు తన హక్కులను సక్రమంగా వినియోగించటం, దుర్వినియోగం చేయకపోవటం. ఇరవై నాలుగు, వివేకం, సందర్భానికి తగ్గట్టు వ్యవహరించే.